వెల్కమ్ టు ఏకే వన్ టీవీ న్యూస్ వైసీపీ జిల్లా కార్యదర్శిగా టీకే నవాజ్ హర్షం వ్యక్తం చేసిన వైసీపీ నాయకులు కర్నూలు జిల్లాలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ బుట్టా రేణుకమ్మ ఆదేశాల మేరకు సహృదయుడు మృదుస్వభావి పిలిస్తే పలికే నాయకుడు సహాయం కోరి గడప తొక్కిన కార్యకర్తకు నేనుండ అండగా అంటూ ధైర్యం చెప్పేటువంటి వ్యక్తి పార్టీ బలోపేతం కోసం పార్టీ కోసం అహర్నిశలు పాటుపడే వ్యక్తి టి కె నవాజ్ అటువంటి వ్యక్తికి వైసీపీ జిల్లా కార్యదర్శిగా నియమితులు అయినందుకు రేణుకమ్మకు వైఎస్ జగన్ అన్నకు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన బగిలి ఉస్మాన్ చికెన్ రాజా తమ అభిమాన నాయకుడికి జిల్లా కార్యదర్శిగా పదవి కల్పించినందుకు శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించి మిఠాయిలు పంచుకొని సంతోషం వ్యక్తం చేశారు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మా నాయకుడు ఎలాంటి పదవులకు ఆశించకుండా పార్టీ శ్రేయస్సు కొరకు కార్యకర్తల శ్రేయస్సు కొరకే అహర్నిశలు కృషి చేశాడని ఇలాంటి వ్యక్తులకు పార్టీ గుర్తించి పదవులు కల్పించినందుకు హర్షిస్తూ మా నాయకుడు ఇలాగే జిల్లా నుండి రాష్ట్రస్థాయి పదవులు అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు అనంతరం టీకే బందేవాజ్ మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్ అన్న ఎమ్మినూర్ వైసీపీ ఇంచార్జి బుట్ట రేణుకమ్మ నా మీద నమ్మకంతో జిల్లా కార్యదర్శిగా నన్ను నియమించినందుకు వారి నమ్మకాన్ని నిలబెట్టుకొని పార్టీకు అహర్నిశలు కృషి చేస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ గెలిపి లక్ష్యంగా పనిచేస్తానని అలాగే పార్టీ అధికారంలో లేనప్పుడు నాయకుడు వెంట నడిచిన వ్యక్తి నిజమైన వైసీపీ కార్యకర్త అని పార్టీ అధికారంలో లేనప్పుడు అంటి ముట్టనట్ట అధికారం రాంగానే వెంట నడిచేవాడు కాదని అధికారం లేనప్పుడు కష్టం వచ్చినా నష్టం వచ్చిన వెంట నడిచిన కార్యకర్తనే నిజమైన కార్యకర్త అన్నారు ఈ కార్యక్రమంలో ముల్లా హుస్సేన్ వలి ముల్లా కాజవుషేన్ ముల్లా నబీ రసూల్ హైదరాబాద్ వలి టిక్కయ్య స్వామి ఉస్మాన్ నదిముల్లా పద్మనాభం నాగప్ప రఫీక్ నాగేష్ అబ్దుల్లా చింతపండు రహిమాన్ దరగల నబిరసుల్ నగరి మన్సూర్ గౌస్ కొండల కెకే బందెనాజ్ తదితరులు పాల్గొన్నారు అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మేడం పుట్ట రేణుకమ్మ గారి ఈ రోజు మా నాయకుడు టీకే బందెనావాజ్ గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగినది ఇది చాలా సంతోషమైన విషయం ఎందుకంటే మేము ఆయన ఎంబడా తిరిగి చూసినాం ఎల్లప్పుడూ నిరంతరం పార్టీ కార్యకర్తల కొరకు కృషి చేస్తున్న నాయకుడు ప్రతి కార్యకర్తకి తన వెంటనే నిలిచిన నాయకుడు ఈరోజు ఆయనకి కార్యదర్శి పదవి జిల్లా ఇవ్వడం వల్ల ఎంపీటీసీలు సచివాలయ కన్వీనర్లు మాజీ కన్వీనర్లు కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు పూలమాలతో అలాగే క్షానులతో సన్మానం చేస్తూ ఈ టీకే బంద ముందు ముందు మంచి పదవులు పెద్ద పెద్ద పదవులు అలంకరి అలంకరించాలని మేము మా యొక్క హృదయంతో కోరుచున్నా కోరుచున్నాం అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం వలన గుట్టారెడ్డి కమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు పీకే బందీనవాస్ గారికి జిల్లా కార్యదర్శిగా పదవి వచ్చినది అందుకొరకు మా నాయకులు మా ఎంపీటీసీలు అందరికీ చాలా సంతోషకరమైన రోజు రోజు మేమంతా సన్మానం చేస్తున్నాము పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశంతో

అమరావందవాజ్ కాకు ఆమె జిల్లా కార్యదర్శి తీసూస్తూ కార్యకర్తలు ఉంది ఆమె ఎంపీటీషన్ ఉంది సో లోక బహు ఖుషి బనాకే నన్నుకు హార్పినాక ఖుషి బనాలి అలాగే శ్రీమతి ఉత్తరారేణుకమ్మ మేడం గారికి ఈ సభాముఖంగా నేను తెలుసుకున్నాను ఎందుకంటే నన్ను జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు ఇలా కార్యకర్తల సమక్షంలో చాలా సంతోషంగా ఈరోజు మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కార్య వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలైనా ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది నాకు ఈ విధంగా ఈరోజు పుట్టారెడ్డిగమ్మ గారు నన్ను దృష్టిలో పెట్టుకొని కార్యదర్శిగా నియమించడం వల్ల ఇంకా ప్రజల్లోకి చూసుకెళ్ళి ఆ ప్రజల సమస్యల కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను చెప్తున్నాను అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు అభిమానులు నాయకుడు నన్ను ఇంత ఇష్టంగా చూసుకొని ఒక నాయకుడు ఒక ముస్లిం క్యాండిడేట్ ఇంకా ఎత్తి ఎదగాలని కోరుకుంటున్నారు ప్రతిరోజు ఒకటే మనం ఇంత ముస్లింస్ ఉన్నాం మనం ఇంకా ఎదిగితే బాగుంటుందని కానీ ఆ కులాలకు అతీతంగా నేను అందరికీ సేవ చేసే నాయకుడిని నేను ప్రతి ఒక్కరి సమస్యను కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటూ మరొకసారి ఎనకమ్మ గారికి అలాగే వైస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను